2-3 డేస్ బ్యాక్ జరిగిన మైనర్ కేసుకి సంబంధించి అప్డేట్ కోసము మీకు ఇప్పుడు చెప్పడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇందులోనే అన్ఫార్చునేట్లీ ఆ మైనర్ బాలిక ఎవరైతే సూసైడ్ అటెంప్ట్ చేశారో ఆమె she lost her life. దానికి సంబంధించి రకరకాల కథనాలు వస్తున్నాయి. పోలీసు వారి నిర్లక్ష్యం ఉందని, లేకపోతే కేసు సరిగ్గా రిజిస్టర్ చేయలేదని, లేకపోతే అవతలి వ్యక్తిని ఇమీడియట్గా పిలిపించి దండించలేదని, ఇలాగా రకరకాల కథనాలు వస్తున్నాయి. దానికి సంబంధించి కొంచెం క్లారిటీ ఇద్దామని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఫస్ట్ పాయింట్ అండి, ఈ case in detail with time line కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ 25th evening ఈ అఫెన్స్ జరుగుతుంది. ఇన్ అవే ఆ అబ్బాయి ఆ అమ్మాయి పట్ల అసభ్యకరంగా కొన్ని ల్యూడ్ జెస్చర్స్, అంటే కొన్ని అభ్యంతరకరమైన నినాదాలు, అంటే కొన్ని జెస్చర్స్ చేస్తాడనమాట. దానికి సంబంధించి అమ్మాయి అఫెండ్ అవుతుంది. ఆ రోజు మనకి డైల్ 100 కాల్ కానీ, వాళ్ళ ఫాదర్స్ నోటీస్లో కానీ, పోలీస్ నోటీస్లో కానీ ఆ అమ్మాయి పెట్టదు ఫర్ what ever reason. అది అయిన తర్వాత 26th morning కూడా వాళ్ళిద్దరూ బస్సు ఎక్కుతారు. చిన్న కొత్తపల్లిలోనే బస్సు ఎక్కుతారు. వాళ్ళిద్దరూ ఆ మండలంకి సంబంధించిన వాళ్ళే. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్లో వాళ్ళు చదువుకుంటూ ఉంటారు అనమాట. బస్సు ఎక్కిన టైంలో నువ్వు ఎందుకు నిన్న అట్లా చేసావు అని చెప్పి అమ్మాయి ఫస్ట్ అడగడం జరుగుతుంది. దానికి ఆ అబ్బాయి సరిగ్గా సమాధానం ఇవ్వకపోవడంతో ఈ అమ్మాయి ఒక దెబ్బ కొడుతుంది ఆ పిల్లోని. అది జరిగిన తర్వాత ఆ అబ్బాయి ఆ అమ్మాయిని ఒక 3-4 టైమ్స్ కొడతాడు. ఇదే మన కంప్లైంట్ కాపీలో కూడా ఆ అమ్మాయి మనకు మెన్షన్ చేస్తుంది అనమాట. ఇలా కొట్టిన తర్వాత ఆ అమ్మాయి వెంటనే వచ్చి Dharmavaram police station, Dharmavaram 1 town police స్టేషన్లో దిగి కంప్లైంట్ ఇస్తుంది. అంటే మన దగ్గరికి వచ్చి జరిగిన సంఘటన చెప్పుకుంటారు అనమాట. ఇది అరౌండ్ 8 o'clock జరిగింది. ఇది యాజ్ పర్ రికార్డ్. ఆ తర్వాత యాజ్ పర్ స్క్రీన్ షాట్స్ కూడా అరౌండ్ 8:19, అంటే ఆ అమ్మాయి వచ్చిన 10 నిమిషాల్లోనే వాళ్ళ పేరెంట్స్కి మనం కాల్ చేస్తాము. కాల్ చేసి ఏంటి సార్ ఇది పరిస్థితి ఇట్లా ఉంది రమ్మని చెప్తే, ఇది జరిగిన మేము ఇక్కడున్న పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాము, మా అమ్మాయితో మేము మాట్లాడతాము, పంపించండి అంటే ఒక కానిస్టేబుల్ నుంచి పంపించడం జరిగింది. అంతే తప్ప ఇక్కడ కేసు కట్టకూడదని, లేకపోతే ఇక్కడి నుంచి వేరే ప్లేస్కి పంపించేయాలని ఆలోచనతోటి ఎవరు కూడా అక్కడ ప్రవర్తించలేదు. It is the same sub division. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి పంపించినా కూడా అమ్మాయి సీకేపల్లి పోలీస్ స్టేషన్కి within half an hour reach అయింది. వాళ్ళ ఫాదర్తో పాటు కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ తీసుకున్నాము, 9:30కి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసాము. Everything is on record and all that happened in due course of time. So ఇక్కడ జీరో ఎఫ్ఐఆర్ చేయకుండా అమ్మాయిని అక్కడికి తరిమేశారు, జీరో ఎఫ్ఐఆర్ చేయకుండా అమ్మాయిని ఇబ్బంది పెట్టారన్న మాట అయితే వాస్తవం కాదు. ఇప్పుడు పోక్సోకి సంబంధించిన ఒక ఆడపిల్ల మన దగ్గర కంప్లైంట్ ఇచ్చేటప్పుడు we have to take certain necessary precautions as per rules of POCSO 2015. ఆ అమ్మాయిని విచారించాలంటే లేడీ ఎస్ఐ కానీ లేడీ పీసీ కానీ ఇన్ ముఫ్తీ ఉండాలి. అండ్ that ఆ విచారణ అనేది ఆమెకి కంఫర్టబుల్గా ఉన్న ప్లేస్లో చేయాలి. మనం ఎక్కడంటే అట్లా చేయడానికి లేదు. ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి లేదు. ఆమె కంఫర్టబుల్ ఉన్న ప్లేస్ కానీ, ఆమె రెసిడెన్స్లో కానీ, ఆమెకి ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో అలాంటి ప్లేస్లోనే చేయాలి. And in the presence of her parents or trusted people. ఇవన్నీ కూడా రూల్స్ మనం పాటించి మాత్రమే చేయాలి. ఇవన్నీ ఆలోచించి ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్కి ఇంటిమేట్ చేసిన వెంటనే వాళ్ళు పంపించండి సార్, మేము ఇక్కడ స్టేషన్కి తీసుకెళ్తాం అనగానే వెంటనే కానిస్టేబుల్ గారిని ఇచ్చి పంపించడం జరిగింది. వాళ్ళు తీసుకెళ్లి స్టేషన్లో అప్పచెప్తారు. చేసిన తర్వాత చిన్న కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో అమ్మాయి కంప్లైంట్ ఇస్తుంది. ఇచ్చిన వెంటనే the case has been registered, that is also on record. Case has been వెంటనే మనం రిజిస్టర్ చేస్తాము. చేసిన తర్వాత అమ్మాయిని కూడా పోలీస్ స్టేషన్లోనే, like I have said before, ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదమ్మా, అబ్బాయిని కూడా పిలిపిస్తాము, దండిస్తాము, we will take necessary action అని చెప్పి ఆ అమ్మాయిని పంపిస్తూ ఉంటాము. ప్లస్ ఆ time it's morning peak time కాబట్టి వేరే కంప్లైంట్స్ కూడా వస్తారు. అమ్మాయి యూనిఫామ్లో ఉంది, చిన్నపిల్ల, వాళ్ళ ఫాదర్ కూడా క్లియర్గా మనం పొందిగా చెప్తాము, మీరు అక్కడికి వెళ్ళండి, మేము పిలిపిస్తాము, కౌన్సిలింగ్ చేస్తాము. Concern third party stakeholders, ICDS వాళ్ళు అయితే కానీ, లేకపోతే ఆశా వర్కర్స్ అయితే కానీ, ఎవరైతే థర్డ్ పార్టీ వాళ్ళు ఉంటామో వాళ్ళందరికీ ఇంటిమేట్ చేస్తామని చెప్పి వాళ్ళని పంపించడం జరుగుతుంది. జరిగిన తర్వాత అరౌండ్ 9:30కి మనం కేసు రిజిస్టర్ చేస్తాం. సో ఇది జరిగిన తర్వాత అరౌండ్ 3 అవర్స్ తర్వాత అరౌండ్ 12:30, 1 o'clockకి అమ్మాయి she commits suicide. అంటే మృదు స్వభావి కావడం వల్ల, ఇది జరిగిన దాంట్లోని షేమ్గా ఫీల్ అవ్వడం వల్ల అమ్మాయి సూసైడ్ కమిట్ చేసుకుంటుందండి. చేసిన తర్వాత కూడా ఇన్ఫర్మేషన్ మనం వెంటగా వస్తే ఒక ట్రాన్స్కో కానిస్టేబుల్ ఇమీడియట్గా అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే పంపిస్తాం. పంపించిన తర్వాత అతనే కూడా బాడీని దించడం జరుగుతుంది. అందులో కూడా హెల్ప్ చేస్తారనమాట. సో ఓవరాల్గా ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఇందులోని ఇప్పటివరకు ఉన్న నేను చెప్పిన డీటెయిల్స్ కూడా ప్రీవియస్గా ఆల్రెడీ ఇంతకుముందు ఇచ్చిన ప్రెస్ మీట్లో నేను చెప్పిన డీటెయిల్స్. ఇప్పుడు మీకున్న కొన్ని questions which have been raised before, అవి నేను అడ్రస్ చేయాలనుకుంటున్నాను.